ఇప్పుడు ఐదు సాంగ్స్ ఐదు వేరియేషన్స్తో ఇవ్వడం ఒక్క రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ గారికే సాధ్యమని చెబుతూ, ఫాస్టెస్ట్ ఫోర్టీన్ మిలియన్ రీచ్ అయినటువంటి సాంగ్ ఈ మూవీలోని ఏ సాంగో మీ అందరికీ బాగా తెలుసు. ఇప్పుడు ఎయిటీన్ మిలియన్తో ట్రెండింగ్లోనే ఉంది. మరి ఆ
నమస్కారం. నేను ఇంతమంది జనాన్ని సద్గురు ఈషా ప్రోగ్రాం తర్వాతనే చూస్తున్నా. ఇంతమంది జనాన్ని అక్కడ ఉంటారు చాలా మంది, బట్ ఇంత లక్షల మందిలో వచ్చారు. నిజంగా thank you thank you thank you so much మీ అందరికీ పేరు పేరున. అండ్ thanks a lot ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మా ఇద్దరు ఇద్దరు అక్క చెల్లెలకు. Thanks a lot Aravind sir and Bunny sir and especially Sukku sir and D S P సార్కి. ఇక ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలీదు. చాలా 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 దగ్గరుండి ఆయన నువ్వు పాడగలుగుతావు. నేను కన్నడ సార్, కన్నడ నేను ఎలా పాడతాను? మంగ్లీ అంటే mass, folk, peppy peppy songs పాడుతుంది, ట్రెడిషనల్ సాంగ్స్ పాడుతుంది అని తెలుసు. కానీ ఇలాంటి వాయిస్ ఎలా పాడగలుగుతా సార్ అంటే, లేదు మంగ్లీ నువ్వు పాడగలుగుతావు పాడు అని చెప్పాడు. సో నేను చాలా అద్భుతంగా కన్నడలో పాడడం కూడా జరిగిపోయింది. Thank you so much sir, thanks a lot. First of all Bunny sir లుక్కే అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ పీక్స్. ఇక సినిమా తగ్గేదేలే. Thank you so much. Time అయిపోతుంది, ఎక్కువ మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి wish you all the best whole Pushpa team. Thank you thank you thank you so much. ఇప్పుడు చెల్లి పాట పాడుతుంది.
లేదు అక్క, నువ్వు ముందు పాడు కన్నడలో ఆ రెండు లైన్లు.
నేనే పాడాను ఫస్ట్, చెల్లి ఫస్ట్ తెలుగు తెలుగు పాడుతుంది.
నువ్వే కదా పాడావు కన్నడలో.
తెలుగు
కరెక్ట్, ఫస్ట్ తెలుగు. ఈ లోపు మా డాన్సర్స్ కూడా వచ్చేస్తున్నారు. నువ్వు కన్నడలో ఆ రెండు లైన్స్ మాకు ఒక్కసారి.
అంటే అది
ఓకే, సో సమంత చేసినటువంటి స్పెషల్ నంబర్ అంటే బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ బద్దలవుతుంది అంటే ఇక్కడ ఐప్యాడ్లు కూడా బద్దలు చేస్తుంది అక్క. ఓకే, సమంత చేసినటువంటి స్పెషల్ నంబర్ కేవలం మనం లిరికల్ వీడియో మాత్రమే చూసిన దానికే ఇప్పటికి ఎయిటీన్ మిలియన్ వెళ్ళిపోతే అది ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉండబోతుందో విడిగా చెప్పక్కర్లేదు. అందుకనే చెప్పింది ఉత్తమాభిరుచి కలిగినటువంటి ప్రేక్షకులంటే మన తెలుగు ప్రేక్షకులే. అయితే Pushpa not limited to Telugu, ఐదు లాంగ్వేజెస్ పాన్ ఇండియా వెళ్ళిపోతుంది. రాజమౌళి గారు చెప్పినట్టు we're going to see the magic of Pushpa happen on seventeenth.
thank you so much అక్క. మీ అందరి కోసం కన్నడ టూ లైన్స్.
ఏం పర్లేదు, చక్కగా పాడు. అందరికీ అంటే లాంగ్వేజ్ రాదు కాబట్టి మాకు భావం అర్థమవుతుంది, నువ్వు పాడు.
మరి ಸೀರೆ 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 ಉಟ್ರೆ ಕಣ್ ಕಣ್ ಬಿಟ್ಕೊಂಡು ನೋಡ್ತೀರಾ, ಪುಟ್ಟ ಪುಟ್ಟ ಗೌನು ತೊಟ್ರೆ ಹಿಂದೆ ಹಿಂದೆ ಬೀಳ್ತೀರಾ, ಸೀರೆ ಅಲ್ಲ ಗೌನು ಅಲ್ಲ ಉಟ್ಟ ಬಟ್ಟೆಲೇನೈತೆ ನೀವು ನೋಡೋದ್ರಾಗೆ ಎಲ್ಲ ಐತೆ, ನಿಮ್ಮ ಬುದ್ಧಿ ಇಲ್ಲ ಶುದ್ಧಿ, ಊ ಅಂತೀಯ ಅಮ್ಮವ ಊ ಅಂತೀಯ ಅಮ್ಮವ.
Thank you so much Varadaraju sir, చాలా అద్భుతమైన లిరిక్స్ నన్ను పాడిపించారు, అలాగే రాశారు. Thank you, thank you so much, thanks a lot. And especially మా చంద్రబోస్ అన్న కూడా అద్భుతమైన లిరిక్స్ అందించారు. Thank you so much Chandrabose అన్న, thanks a lot.
Okay, and అలాగే ఇప్పుడు ఆ, చెల్లితో పాటు నాకు తెలిసి ఆ ఊ అంటావా నీతో పాటు కోరస్ కలపడానికి రెడీగా ఉన్నారా అందరూ? ఫెంటాస్టిక్ సింగర్స్ ఉన్నారు మన దగ్గర. ఇందాకే కొంచెం ట్రైనింగ్ కూడా అయింది వాళ్ళకి. ఏది అనండి? ఊ ఊ రెడీ. నీకోసం చూడు ఇప్పుడు కోరస్ అద్దరిపోద్ది. రెడీ.